నమస్తే అండి. State NEWS TELUGU Hyderabad నుంచి మాట్లాడుతున్నాం.
నమస్తే అండి.
అవులూరి సత్యనారాయణ గారు అడ్వకేట్ గారు.
అవునండి. అవులూరు సత్యనారాయణ అడ్వకేట్.
సార్, మీరు SC ST welfare advocate welfare association Chintur division అధ్యక్షులండి.
అవునండి.
సార్, సోషల్ మీడియాలో చూస్తున్నాను, ఎమ్మెల్యే గారికి, తర్వాత ఎమ్మెల్సీ అనంతబాబు గారికి మీరు ఏదో రిప్రజెంటేషన్ ఇచ్చారు.
సార్. అవును సార్.
ఏదో 4 మండలాలు ఉన్నాయి, తర్వాత 5 పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, ఇద్దరు సిఐలు ఉన్నారు.
అవును. అవును.
ఇక్కడ ఫస్ట్ క్లాస్ జ్యుడిషియరీ మెజిస్ట్రేటా ఏమంటారు అది?
అవును. First class judicial magistrate. అవును సార్.
ఏది చింతూరులో పెట్టమని ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు.
అంతే. అవును. ఇచ్చాను సార్. ఇచ్చాను. 2014లో
2014 నుంచి కూడా మనకి ఈ మీరు ఉన్న డిమాండ్ ఎవరూ చేయలేదనుకుంటా, అసలు ప్రభుత్వం కూడా గ్రహించలేదేమో.
సార్. అనేక నేనైతే అనేక సార్లు సార్, అనేక సార్లు అధికారులకు, అట్లనే అక్కడున్న ఎవరైతే ప్రజాప్రతినిధులకు కూడా మెమోరాండం ఇవ్వటం జరిగిందండి. ఈ రోజు వరకు కూడా ఇవ్వడం జరిగింది.
సార్, ఇంకొకటి చింతూరులో ఐటీడీఏ పిఓ ఆఫీస్ ఉందండి.
ఉందండి.
అది కూడా ఈ మధ్యలో ఎస్టాబ్లిష్ అయిందా, లేకపోతే ఏ సంవత్సరంలో ఎస్టాబ్లిష్ అయింది అది?
అది 2014-15లో అయిందండి.
అంత స్పీడ్గా చేశారు.
అవును సార్. అవును.
న్యాయ పరిధిలో ఉన్నటువంటి డిమాండ్ ఇది మాత్రం తాత్సారం చేస్తుంది గవర్నమెంట్.
ఎప్పుడైతే అవును సార్. అవును.
చెప్పండి సార్, చెప్పండి దీనివల్ల ఇబ్బందులు, మీకున్నటువంటి చట్టపరమైన ఇబ్బందులు చెప్పండి
దీనివలన 2014లో ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్ట ప్రకారంగా రెండు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత భద్రాచలంలోని సగభాగం ఆంధ్రాకు కేటాయించబడింది. దీంట్లో ఉన్న కూనవరం, విఆర్పురం, చింతూరు, భద్రాచలంలో కొన్ని గ్రామాలు కలుపుకొని ఒక మండలంగా ఏర్పడింది సార్.
సార్. Sir sir
దీనికి జ్యుడిషియరీగా రంపచోడవరాన్ని కేంద్రంగా పెట్టుకొని అక్కడ జ్యుడిషియల్ ఫస్ట్ క్లాస్ మెజిస్ట్రేట్ కోర్టుకి ఈ పరిధిలో ఉన్న పోలీస్ స్టేషన్ల కక్షిదారులను అక్కడే కేసు నడవటం సాగుతుంది సార్. అక్కడ కేసు సాగుతాయి.
రంపచోడవరమా?
రంపచోడవరం దాదాపు భద్రాచలం నుంచి తీసుకున్నట్లయితే రంపచోడవరం దాదాపు 150 నుంచి 160 కిలోమీటర్ల దూరంలో రంపచోడవరం ఉంది సార్.
అంటే భద్రాచలం నుంచి ఖమ్మం అంత దూరం, జిల్లా కోర్టుకు ఉన్నంత దూరం.
అవును. అవును. చింతూరు నుంచి వెళ్ళాలంటే ఘాటి 50 కిలోమీటర్లు వెళ్ళాలి సార్. దాదాపు 50, 30, 30, 40, 50 కిలోమీటర్లకు ఉంటుంది ఘాటి ఓన్లీ.
వర్షాకాలం వస్తే ఒకసారి రహదారి కూడా బంద్ అవుతూ ఉంటుంది.
వర్షాకాలం వచ్చినట్లయితే తుఫాన్లకు అక్కడక్కడ వర్షాలకే చెట్లు పడిపోయి కొన్ని కొన్ని వెహికల్స్ ఏమన్నా ఇబ్బంది అడ్డుగా ఉన్నట్లయితే ఆ వెళ్ళే కక్షదారులకు ఆటంకం కలిగి వీళ్ళు వెళ్ళే కేసుకు అటెండ్ కాలేకపోవడం మూలంగా వీళ్ళపైన నాన్ బెయిలబుల్ వారెంట్లు కూడా కోర్టులు జారీ చేసినప్పుడు వీళ్ళు చాలా ఇబ్బంది పడి ప్రయోజనాలతో ఆర్థిక ఇబ్బందులతో పడతారు సార్ వీళ్ళు.
అయ్యో, అంత ఇబ్బందా?
అందుకే అవును సార్. అవును.
అందుకే మేమేం కోరుతున్నాం అంటే ఈ 4 మండలాలు ఏదైతే ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్ట ప్రకారంగా 4 మండలాలు ఏదైతే అటు వెళ్ళాయో ఈ గ్రామాల నుంచి ఉండే కేసు ఈ గ్రామాల్లో ఉన్న ప్రజలకు సౌకర్యార్థం కోసం ఈ మండలంలో ఉన్న మండలాల్లో ఉన్న కేంద్రంగా పోలీస్ స్టేషన్లు 5 ఉన్నాయి సార్.
హ్మ్. అవును. 5 ఇద్దరు సీఐలున్నారు.
అవును. ఈ పరిధిలో ఉన్న కేసు ఈ పరిధిలో ఉన్న కేసులు మొత్తం కూడా చింతూరు ఒక judicial first class magistrate court ఇంకోటి వచ్చినట్లయితే డిస్పోజల్స్ తొందరగా కేసులు కూడా పరిష్కారం అవుతాయి.
ఐదుగురు ఎస్ఐలు. హ్మ్. హ్మ్.
అట్లనే పేదవాడికి త్వరగా న్యాయం జరిగే అవకాశం ఉంటుంది సార్.
అది ఇంకొక వాళ్ళు కాదండి. అది యాక్చువల్‌గా ప్రభుత్వం చేయాల్సింది ఎప్పుడో మరి.
చేయాలి సార్, ఇది చేయాలి.
హ్మ్.
మేము చాలా సార్లు వినతి పత్రాలు ఇచ్చినా కానీ ఎవరు కూడా వాటిని పట్టించుకోకుండా ఈ రోజు వరకు కూడా ఇస్తూనే ఉన్నాం.
అంటే ప్రజాప్రతినిధులు గడువు గూడా గడిసిపోతుంది.
ఈ రోజు కూడా ఇవ్వడం జరిగిందండి.
ప్రజాప్రతినిధులు వాళ్ళు అప్పటి నుంచి కూడా పట్టించుకోలేదా?
మేము ఒక
ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యే గాని, ఎమ్మెల్సీలు గాని?
ఎవరు పట్టించుకోలేదు సార్. మేము కూడా ఏం చెప్తున్నాం అంటే లాస్ట్ అసెంబ్లీ సెషన్స్ ఉంది సార్, రాబోయేది లాస్ట్ అసెంబ్లీ సెషన్స్ ఇప్పుడు రాబోయే ఎలక్షన్స్ కి ఈ సెషన్స్ లో ఎమ్మెల్యే గారు అట్లనే అక్కడున్న శాసన మండలికి సంబంధించిన ఎమ్మెల్సీ గారు వాళ్ళ దాంట్లో మాట్లాడి మా సమస్యను పరిష్కరించినట్లయితే త్వరగా మా 4 మండలాలకి, ఈ 4 మండలం ఉన్న పోలీస్ స్టేషన్లకి, అట్లనే ఎక్స్ట్రా మోతు కూడా ఒకటి ఉంటుంది సార్ మండలం కాకుండా అక్కడ మోతు కూడా.
సార్. సార్. ఇది Not only ఒక ఈ ప్రజల సమస్యే కాదు, పోలీసుల సమస్య కూడా అండి ఇది.
అవును సార్, అవును సార్, అవును
పోలీస్ కాలనీ ఇప్పుడు కోర్ట్ కానిస్టేబుల్స్ పోవడం గాని, వాళ్ళు పోలీసోళ్ళు ఎఫ్ఐఆర్ ఇయన్నీ కూడా చాలా ఇబ్బందికరమైన అంశాలే గదా! రంపచోడవరం అంటే ఎక్కడో ఏజెన్సీ ఏరియా. ఇంకా నయం చింతూరు చాలా దగ్గరగా ఉంటుంది మన ప్రాంతానికి.
అవును సార్, అవును అవును సార్,
50 కిలోమీటర్లు.
అవును.
అంటే ఇవి ప్రజాప్రతినిధులు ఇప్పుడు దాకా ప్రజాప్రతినిధులకు తెలవదా అనేది నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది నాకు.
ప్రజాప్రతినిధులకి అనేక సార్లు
ఆ!
ఇప్పుడున్న ప్రతిపక్షం వాళ్ళకి ఇచ్చాం, మామూలుగా పక్షం వాళ్ళకి ఇచ్చాం, నడుస్తున్న గవర్నమెంట్ కూడా అనేక సార్లు వినతి పత్రాలు ఇచ్చినా కానీ మా సమస్యలు ఇక్కడ 4 మండలంలో ఎస్సీ ఎస్టీ అడ్వకేట్స్ దాదాపు లేదంటే ఒక 10 నుంచి 15 మంది అడ్వకేట్స్ ఉన్నాం ఈ ప్రాంతం వాళ్ళు, ఈ 4 మండలంలో ఉన్న వాళ్ళు.
ఓకే. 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 ఓకే.
అక్కడ ఉన్న వాళ్ళు దీని గురించి ఏం పట్టించుకోరు, ఎందుకంటే ఇక్కడ కేసులు వెళ్ళటం వల్ల అక్కడ ఉన్న లోకల్ ఉన్న న్యాయవాదులకు ఉపయోగపడుతుంది కాబట్టి వాళ్ళు మాట్లాడకపోవచ్చు. కాబట్టి ఇది మా సమస్య కాబట్టి ఈ 4 మండలాల్లో ఉన్న ఎస్సీ ఎస్టీ అడ్వకేట్స్ దీనికోసం చాలా కష్టపడుతున్నాం. అయినా కానీ ఈ రోజు వరకు ఎటువంటి పురోగతి లేదు సార్.
లేదండి. మీ సమస్య చాలా జెన్యూన్‌గా అనిపిస్తుంది. ఈ సమస్య తప్పకుండా ప్రభుత్వ దృష్టికి వెళ్ళాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వ దృష్టిలో ఈ సమస్య లేదా అనేది కూడా ఆశ్చర్యకరంగా ఉంది. ఒకసారి ఐటీడీఏ పీఓ వచ్చినప్పుడు ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉంటారు.
సార్ దీంట్లో ఇంకో ప్రాబ్లం వస్తుంది సార్.
తప్పకుండా మీ
మళ్ళీ రంపచోడవరంలో ఉండటం వల్ల ప్రభుత్వం వాళ్ళు కోర్టు, హైకోర్టు వారు నిర్వహించే లీగల్ అవేర్నెస్ క్యాంపులు ఏవైతే ఉన్నాయో ఈ రోజు వరకు 2014 నుంచి ఆంధ్రప్రదేశ్ ఇడిగా ఏర్పడిన దగ్గర నుంచి ఈ రోజు వరకు ఒక గ్రామం, ఈ 4 మండలంలో గ్రామంలో ఒక్కసారి కూడా లీగల్ అవేర్నెస్ క్యాంప్ నిర్వహించలేదు.
హ్మ్. హ్మ్.
సో ఇక్కడున్న ప్రజలకు కనీస అవగాహన, న్యాయం మీద అవగాహన చేయడానికి కూడా అవకాశం లేకుండా పోయింది లీగల్ అవేర్నెస్ క్యాంప్ ద్వారా. అదే చింతూరుగా ఉన్నట్లయితే ఇక్కడున్న magistrate ఎవరైతే అపాయింట్ అయినారో వాళ్ళు ప్రతి విలేజ్కి వెళ్ళి లీగల్ అవేర్నెస్ క్యాంప్ ప్రతి నెలకు ఒకసారి ఈ గ్రామాల్లో పెట్టినట్టయితే ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా లీగల్ అవేర్నెస్ కలుగుతుంది సార్.
ఓ
సో ఇక్కడ దూరం ఉండటం వల్ల ఇవన్నీ ఇబ్బందులు సార్ మాకు.
ఆ! తప్పకుండా. మీ యొక్క సమస్య చాలా జెన్యూన్‌గా ఉంది. ప్రభుత్వ దృష్టికి పోవాలని మేము ఆశిస్తున్నాం. మీ డిమాండ్ సక్సెస్ అవ్వాలని కూడా ఆశిస్తున్నామండి. Thank you. Me valuable సమయాన్ని మాకు కేటాయించారు.
Thank you sir, thank you,
Thank you sir. Thank you.
thank you, thank you.
Okay.